ద్రౌపది అర్ధరాత్రి వంటశాలకు వచ్చి భీముణ్ణి నిద్రలేపి అతనికి తనకు జరిగిన పరాభవం చెప్పి కీచకుణ్ణి చంపవలసిందని, లేకపోతే మర్నాడు కీచకుడు తను కనపడితే ఏం చేస్తాడోనని నేను చాలా భయపడిపోతున్నానని చెప్పినప్పుడు భీమసేనుడు ద్రౌపదిని ఓదార్చి, నిన్ను అవమానించి ఇంకా శరీరంతో బ్రతికున్నాడు కాబట్టి రేపు వాడు వచ్చినప్పుడు వాణ్ణి మట్టు పెట్టవచ్చునని చెప్తూ కీచకుణ్ణి ఎలా ఎక్కడ చంపాలో ఆ ప్లాన్ ద్రౌపదికి చెప్తాడు. నీవు రేపు అతన్ని క్రమంగా అంగీకరిస్తున్నట్లు నటించి నర్తనశాల దగ్గరకు అర్ధరాత్రి ఒంటరిగా వచ్చేటట్లు ప్రోత్సహించు. అక్కడికి వచ్చిన తర్వాత ధర్మరాజే వచ్చి అడ్డుకున్నా, నీవు వాని మీద జాలిపడి వేడుకున్నా రహస్యంగా చిత్రవధ చేసి సంహరిస్తాను. దీనికి ఇంకా తిరుగులేదు. వానిని చంపాలంటే ఇంకో మార్గం కనబడటలేదు. ఇదే నా నిర్ణయం. ఇదంతా నేను మహాభారతం 123 ఎపిసోడ్లో వివరంగా చెప్పాను. ఆ లింక్ ఇక్కడ ఇస్తున్నాను, తప్పక చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.